Hi friends, welcome to MPL FISHING. So రోజు అయితే మళ్ళీ కొరమీను చేప పట్టడానికి అయితే వచ్చామన్నమాట. సో ఈరోజు యూస్ చేస్తున్న ఫ్రాగ్ వచ్చి ఇది చీటు ఫ్రాగ్, 9 గ్రామ్స్ అంటే 9 గ్రామ్స్ ఫ్రాగ్ ఇది. సో చూద్దాం ఒకసారి లాంగ్ క్యాస్ట్ అవుతుందా లేదా అని. సో చూద్దాం దీని చేపలు పడతాయి లేదా కూడా ఒకసారి చూద్దాము. మీరైతే పూర్తిగా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది పడిందా లేదని. స్కిప్ చేసుకుంటూ వెళ్తే మీకు అర్థం కాదనమాట. ఒకసారి చూడండి ఈ ఫ్రాగ్తో అనమాట ఇక్కడ. ఓకే చలో అయితే ఫిషింగ్ చేద్దాం రండి. అది వాళ్ళ అన్న ఫ్రాగ్ చూడు ఎంత ఫ్రాగ్ ఇది లోపలికి ఉంది. Frog frog. కొంచెం ఏంటో వైర్ కట్ అయిపోయింది దారం, ఇదే యాడి అట్లా కట్ అయితే అనుకో నీట్గా కట్ అయిపోతుంది దారం. అది ఇట్లా పైకి ఎత్తు. బ్రో ఎవరైనా <clears throat> పొరపాటున చెరువు కానీ వస్తే మాత్రం పర్మిషన్ గ్యారెంటీ ఉండాల. ఎవరంటే వాళ్ళు వచ్చి పట్టారనుకో మాత్రం వాళ్ళు కొడతారు, కొట్టి రాడ్లు పీక్కుంటారు, జాగ్రత్త అనమాట. ఎవరైనా చేపలు పట్టాలంటే ఫస్ట్ చెరువు దగ్గరకు వచ్చి పర్మిషన్ తీసుకొని మళ్ళీ పట్టాల, డైరెక్ట్గా వేయద్దండి. ఇది నా నుంచి సజెషన్ మీకు.
ఫ్రాగ్ రిజల్ట్ అయితే ఎక్సలెంట్ ఉంది, మిస్ కాకుండా పడుతున్నాయి చేపలు. ఫ్రాగ్ రిజల్ట్ అయితే ఎక్సలెంట్ ఉంది, బాగా పడతాయి. చూసారంటే ఫ్రాగ్ చూడండి ఒకసారి ఎంత లోపలికి ఉందో. లోపలికి అయితే మింగింది.
बड़ा बड़ा साइज।
ఫ్రెండ్స్, ఈ అమ్మ జీవితము మిస్ అయితే కాలేదంటే లెక్కేసుకోండి. ఎక్సలెంట్ వర్క్ అవుతుంది, మిస్ అనేది కాకుండా. చూడండి ఎంత పెద్ద చేప, మిస్ అనేది కాలేదు ఫ్రెండ్స్. చూడండి చూడండి లోపల ఉంది. ఫ్రాగ్ అయితే మాత్రం నెంబర్ 1 ఉంది, మిస్ అనేది కాలేదన్నమాట. అట్లా నోట్లోకి వేసుకునేస్తుంది. ఆడిది నీళ్ళలో మిస్ అయిపోయిందా? ఉంది ఉంది ఫ్రెండ్స్, చేతిలో నుంచి స్టిక్ జారిపోయింది ఫ్రెండ్స్. అయినా కూడా చూడండి, చూసారంటే ఫ్రెండ్స్ చూడండి, నోట్లో ఫ్రాగ్ కూడా ఉంది. ఫ్రాగ్ అయితే మాత్రం A1 frog, miss అనేది కాల. ఏమంటావు సార్?
సూపర్.
Frog excellent working. పైకి పైకి. ఫ్రాగ్ అయితే excellent working. Frog కూడా నోట్లోనే.
నువ్వు మామూలుగా వచ్చి పడతాను కదా.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ ఫ్రాగ్తో అనమాట కొట్టింది. సో పీసెస్ అయితే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది పీసెస్ పడినాయి. ఇంకో ఒక నాలుగు ఐదు మిస్ అయినాయి ఫుల్గా. సో అయితే ఇక్కడికైతే ఎవరు రావద్దండి, పర్మిషన్ అయితే ఉండాలి ఇక్కడికి వచ్చి చేపలు పట్టాలంటే, ఓకేనా? మీ ఎవరైతే మీరు పర్మిషన్ తీసుకున్నారండి, పర్మిషన్ తీసుకోకుండా అయితే రావద్దు, ఓకేనా? ఈ ఫ్రాగ్తో కొట్టాము, అసలే రావట్లేదు. Okay friends, please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.